హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు మేము ఇక్కడ ఉడుపు ఉడుస్తున్నాము. చూస్తున్నారా? ఇక మా వాళ్ళందరూ కనపడుతున్నారా మీకు? దూరంగా వెళ్ళిపోయారండి. ఎలా చూస్తున్నారు కదా, పొద్దున్నే వచ్చామండి. పొద్దున్నే వచ్చి ఇంకా ఇలాగా ఉడుస్తున్నాం అనమాట. ఇప్పుడు ఉడుపులు పట్టారు. ఎన్ని రోజులు ఉండవండి, ఒక 10 రోజులు ఉండటం కూడా కష్టమే. ఎందుకంటే బెంగాల్ వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇంకా వాళ్ళు మేము చేయటంలోని ఎక్కువ రోజులు అయితే ఉండవు. ఇటువైతే ఎక్కువ రోజులే ఉండేవి, నెలలు చేసినా కూడా తరిగేది కాదు, అంతలా ఉండేవి. కానీ మరి ఇప్పుడైతే తక్కువగా అయిపోయినాయి అనమాట. అందుకని పనులు లేవని చెప్పేసి ఏదన్నా ఫ్యాక్టరీ పెడితే బాగుంటుంది మా ఊరికి అని చెప్పి మేమందరం అనుకుంటున్నాము. ఫ్యాక్టరీ పెట్టినా కూడా మీకైతే నష్టమైతే ఏది ఉండదండి. ఎందుకంటే మేము లేబర్ ఎక్కువ ఉన్నాం కాబట్టి, మాకు ఎక్కువ పని అవసరం కాబట్టి అందుకని మేము అడుగుతున్నాము. పిల్లల్ని చదివించుకోవాలి కదా, పోషించుకోవాలి. మా వాళ్ళకి కూడా పనులు ఏమి లేవండి, ఖాళీగానే ఉంటున్నారు. ఇదివరకైతే తోటలు ఉండేవి, ఇప్పుడు తోటలు కూడా తీసేశారు, చెరుకు తోటలు. అందుకని ఏం పనులు లేక మేమైతే వీడియో పెడుతున్నాము. ఎవరన్నా దయగలిగి ఒక ఫ్యాక్టరీ పెడితే మాకు మంచిదని మేము అనుకుంటున్నాము. ఉపాధి కలిగించిన వాళ్ళు అవుతారు కదా మాకు, అందుకని.
జగన్నాథపురం.
ఇదేనా? ఇది మా విలేజ్ వచ్చి జగన్నాథపురం అండి, తాడేపల్లిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. అంది.
చెప్తావా? చెప్పానా? చెప్పు. మళ్ళీ చెప్తే నీ వీడియో చెప్తే తప్పమని అనుకుంటా కదా.
మూడింటికి తెరవలే తణుకు మయంగా ఉన్న ఫ్యాక్టరీకి వెళ్తున్నామండి. 3ంటికి లెగాలి, 4ంటికి బస్సు కాడ ఉండాలి. వెళ్ళలేకపోతున్నాము, చేయలేకపోతున్నాము. మరి దయచేసి ఏదైనా మాకు దారి చూపించమని అడుగుతున్నామండి.
దారి అంటే ఏంటి దారి? ఏం చూపించాలి?
దయచేసి దారి అంటే ఏంటంటే ఏదైనా పెట్టమని, చిన్న ఫ్యాక్టరీ ఏదన్నా పెట్టమని.
ఏమి కదండి, గ్రామంలో ఏదన్నా పెట్టమని.
ఫ్యాక్టరీ పెట్టమనా?
పేదలు నిరుపేదలు చాలా మంది ఉన్నారు కష్టపడే వాళ్ళు. పిల్లల్ని పొద్దున్న 8ంటికి స్కూల్ బస్ ఎక్కించుకొని ఏదన్నా చేసుకుందామంటే లేదు, పని లేదు.
పని లేదు.
ఆ పిల్లలు చక్కబడ్డాక ఏదైనా చేసుకోవాలి. పిల్లలు అలా వెళ్ళే వాళ్ళకి, కష్టపడే వాళ్ళకి పని కరువుగా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. మా అధికారులు మా మీద దయకలించి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం జగన్నాథపురంలో ఏదైనా పని చూపించమని అడుగుతున్నాం.
మా మేస్త్రి గారండి ఈవిడ. ఆవిడ చెప్పేవాడు ఎవరు అనుకుంటున్నారండి? మేస్త్రి గారు. 20 మందికి ఎలాగైనా పని చూపిస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు.
ఎప్పుడు ఉండలేదండి, 10 రోజులు 15 రోజులు ఒక 20 రోజుల లోపే ఉంటున్నాయి, ముగించేస్తున్నాయండి.
కాకపోతే ఎప్పుడన్నా
ఉన్న రోజులు బతకడానికి చాలా కష్టంగా ఉంది.
అలా.
పోతామా?
చూశారు కదండి మా పల్లెటూరు బాధలు ఇలా ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు ఉదయాన్నే లేవటం, ఫ్యాక్టరీకి వెళ్ళటం, 3 గంటలకు లేచి వెళ్ళటం, వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఏ టయానికైతే వెళ్ళామో లేసామో 3 గంటలకు అదే టయాన మళ్ళీ ఇంటికి చేరవలసి వస్తుంది. ఈ లోపు ఇంటికాడ ఏం జరుగుతుంది అనేది తెలీదు. మళ్ళీ పిల్లలు వచ్చేటప్పటికి మళ్ళీ అన్నీ రెడీ చేసుకొని ఉండాలన్నమాట. చాలా ఇబ్బంది అవుతుందండి వెళ్ళే వాళ్ళకి, మాకు అందరికీ కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే అదే ఇదివరకు మాకు ఎంటికల ఫ్యాక్టరీ ఉండేదండి మా ఊర్లో. ఎంటికల ఫ్యాక్టరీ తీసేశారు. అట్ట ఫ్యాక్టరీ ఉండేది, అట్ట ఫ్యాక్టరీ తీసేశారు. చాలామంది అయితే మేము లేబరు మేము ఎక్కువ దాని మీదే బాగా బతికేవాళ్ళమండి. ఇప్పుడైతే తీసేశారు, లేదు. ఇగో వ్యవసాయం పనులు అంటే ఇప్పుడు బెంగాలీ వాళ్ళని వాళ్ళు బాధలకి వాళ్ళు ఎవరు పట్టు తిప్పలకి వాళ్ళు వస్తారు కదా, అలాగా వాళ్ళు ఇలాగ వచ్చినాయండి. ఇప్పుడైతే ఇక్కడ ఏం పనులు లేవు. పనులు లేక ఇంకా ఎవరికాళ్ళే ఇబ్బంది పడుతున్నారనమాట. మేము ఈరోజు ఉడుపుడుతాకు వచ్చాము, ఉడుపుడుస్తున్నాం అనమాట. సరే, మా అవసరాలు కూడా చెప్తే బాగుంటుందని చెప్పి ఎవరన్నా కొంచెం మంచి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, అధికారులు లాంటి వాళ్ళు చూస్తారు ఈ వీడియో, ఎవరికైనా మనసు కరుగుద్ది. మా ఊరికి ఏదైనా ఒక ఫ్యాక్టరీ తీసుకొస్తారని మా ఆశ. మా ఆశ ఎప్పటికైనా నెరవేరుతుందని మేము అనుకుంటున్నాము.
ఫ్యాక్టరీ మట్టుకు కావాలండి. కావాలండి అనకూడదు, కావాలి.
అడుగుతున్నాం, అందరిది ఒకటే కోరిక. మేమనే కాదు ఇంకా చాలామంది ఉన్నాము. ఎవరు పెట్టినా కూడా బాగా నడుస్తుంది ఫ్యాక్టరీ అయితే మాత్రం. ఎందుకంటే ఎక్కువ పని చేసే కాడ ఉన్న వాళ్ళ దగ్గరే కదా ఫ్యాక్టరీ బాగా నడుస్తుంది. అందుకని ఇంకా మా అందరి విన్నపం అన్నమాట ఇది. అందరిది ఒకటే మాట. అలా
ఏమన్నా మామూలుగా ఇంటికాడ ఉంటున్నాం కదా, ఆడవాళ్ళకి ఏదైనా పని చూపిస్తే చాలని. ఇంటికాడ ఉండి ఏదో పని చేసుకుంటే ఈ ఆడవాళ్ళ చేతిలో రూపాయి ఉంటుంది కదా, అన్నిటికీ మగవాళ్ళని అడగవలసి వస్తుంది. ఆ? ఏదో పని చూపించమని అడుగుతున్నాం.
అదే. సరే అక్క, చూస్తారు ఎవరో ఒకరికి మనసు కరుగుద్ది, మనకి ఏదో పని వస్తుంది, తీసుకొస్తాడు దేవుడు. ఆ నమ్మకం మనం ఉంచుదాం.
అవును,
అంతేనా? ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంతే.
అంతేనా? సరే అండి. ఇద్దరున్నారు, నలుగురు ఐదుగురు ఉండేవారు, వాళ్ళు వేరే చోటకి వెళ్ళినట్టున్నారు, ఆకు తీస్తున్నారు.
సైట్లు, కొత్త సైటు, జగన్ గారు ఇచ్చిన స్థలాలు, ఇల్లులు అనమాట. అది పల్లెటూరు ఎలా ఉందో చూసారా? చూసారా ఎలా ఊడుస్తున్నామో మా వాళ్ళందరూ? ఎలా ఊడుస్తున్నామో. ఎన్ని ఎకరాలమ్మా?
ఎకరం నర్సేని.
ఎకరన్నర సేనా? ఎప్పటికైపోద్ది ఏంటి ఇది మనకి?
ఒంటి గంట ఆ టైం కాదు.
ఒంటి గంట ఆ టైంకి అవుద్దా?
అంటే 12 లోపు అవ్వచ్చు.
అదేలే. సరే అయితే.
మనకి పనులు తప్ప ఏం పనులు ఉన్నాయి?
ఏం పనులు ఉన్నాయి?
ప్రపంచకానికి వెళ్ళాలి మరి చెప్తే.
ఎంతమ్మా మనకి కూలి ఎంత? ఎంత? 250యా? ఆహా. సరే అయితే. ఇంకేంటి, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మరి మన అవసరాలు ప్రపంచానికి?
చెప్పాలనుకుంటున్నాను.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ఉడుపులు కలుపుచేతలు తప్ప రెండో పని లేదు.
ఏంటి 10 రోజులే.
10 రోజులు ఉంటున్నాయి. మేము బతకడం చాలా కష్టం అవుతుంది. ఇట్లు డ్వాక్రాలు, పిల్లలు చదివించుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నాం. వాళ్ళకి ఆడవాళ్ళకి కూడా పనులు ఉండలేదు. మాకు మా జగన్నాథపురం గ్రామంలోకి ఏదన్నా పని చేయించమని, ఏదైనా అధికారులు ఫ్యాక్టరీ కట్టమని అడుగుతున్నాం.
అని ప్రాధాయపడుతున్నాం.
పడుతున్నాం. అందరం లేబరమే. దూరం ఫ్యాక్టరీకి వెళ్ళకపోతున్నాం. ఊళ్ళో ఉంటే పిల్లలు చక్కబెట్టుకుని వెళ్ళే వాళ్ళు పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు.
అవును.
మా గ్రామానికి, మా జగన్నాథపురం గ్రామం నుంచి ఎవరైనా పెద్ద మనుషులు దయచేసి ఏదైనా చేయమని కోరుతున్నాం.
ఏదనంటే ఫ్యాక్టరీయా?
ఫ్యాక్టరీ రూపంగానే కష్టపడతాకే
ఉపాధి ఏదైనా చూపించాలి.
ఏదైనా ఉపాధి.
కష్టపడతాకే చూపించమంటున్నాం. పిల్లలు చదివించుకున్న వాళ్ళకి కట్ట చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్ పంపుకొని అదే 8 అదే డ్యూటీ ప్రకారం వెళ్ళేలాగా గ్రామంలో ఏదైనా నిర్మించమని అడుగుతున్నాం.
మన జగన్నాథపురం గ్రామంలో మనకి ఏదైనా ఉపాధి కల్పించమని అడుగుతున్నాం.
గోదావరి జిల్లా జగన్నాథపురం గ్రామంలో చాలా మంది లేబర్ ఉన్నారు. ఈ పనులు బెంగాల్ వాళ్ళు కట్టడం పని
ఉమ్. ఉమ్.
మా రైతులండి.
ఈయన రైతులా? ఆహా. సరే.
పిల్లలు ఏడుస్తారా?
మరి మీరు ఉడుతారా? మాకు తక్కువ వచ్చాం, మాకు సరిపెట్టారుగా.
ఒకసారి అందరూ మన వాళ్ళందరూ ఒకసారి లేచి హాయ్ చెప్పండి.
ఈ పక్క వస్తారే.
సరే.
ఇలా మునివాడతారు కదా, అందరు లైన్గా నుంచొని హాయ్ చెప్తారు.
హాయ్ చెప్తే పంట ఎందుకు పడిపోతారు? ఆవిడ ఏంటో అడుగుతున్నారు. ఆవిడ ఏంటమ్మా అంటున్నావు? పచ్చళ్ళ ఫ్యాక్టరీ పెట్టిద్దాం అనుకుంటున్నారా? మీ కోరిక అది. సరే, అలాగే జరుగును గాక.
చెప్పాలంటే పైకి లేగాలి వస్తుంది.
పని అదే మా మేస్త్రి గారు పోసమ్మ గారు.
బాబు గారు, మా ఊర్లో పని లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం బాబు గారు. మా వీడియో చూసి మా బాధల్లో అర్థం చేసుకుని మాకు ఏదన్నా పని కలిగించమని కోరుకుంటున్నాం. అది మా జగన్ పొలానికి చిన్న ఫ్యాక్టరీ ఏదన్నా మా వీడియో తప్పనిసరిగా చూసి మీరు ఏదో ఒకటి పెట్టమని కోరుకుంటున్నాం. మాట్లాడండి ఇంకొకరు, ఒకరు ఏదో ఒకటి చెప్పండి. ఏం పడుతున్నాం, మా ఊరికి మా జగనపురానికి ఏదైనా పని కలిగించండి ఆ మాట్లాడి. ఏం చెప్తుందంటే ఓ అన్నం తినేస్తారా కట్టని పెట్టుకుని.
మా జగన్నాథపురానికి పని లేదండి, మంచి పని చూడండి, చూపించండి మాకు. మాదారం దగ్గర జగన్నాథపురం.
మేమైతే బాబు గారు మా ఊళ్ళో పని లేదు, ఇబ్బంది పడిపోతున్నాం. పిల్లలకి బట్టలు అని అన్నాం.
ఏం టిఫిన్లా?
పొద్దున్న బిర్యానీ, ఇప్పుడు పకోడీ వేస్తుందక్క.
రైతుల మీ నయమేనల్లా అందరూ రైతులు ఇస్తే మీకు మేస్త్రి గారు ఎడుతున్నారు. అలా ముందు మాట్లాడుకున్నారా? నాకెట్టారు అక్కడ పొట్లం.
ఇప్పుడు మాకు ఏం కావాలంటే అది వేస్తుంది ఇప్పుడు మేస్త్రి గారు.
పర్లేదులేండి, అలా బాగానే చూపిస్తుంది పని అదిని.
నేను ఆడవాళ్ళ మేతులు పని చేస్తే ఏదో.
నేనేం పని చెప్పనలా బాబా, నేను వీడియో తీసుకోవడం తప్ప. నేను పచ్చళ్ళు పెడుతున్నాను కదా.